అప్పుడే పుట్టిన బిడ్డ కోసం ఒక తండ్రి పడ్డ కష్టం కన్నీరు పెట్టించింది. తన బిడ్డకు ఏమీ కాకూడదంటూ తాను చేసిన ప్రయత్నాలు అందరి గుండెల్ని పిండేశాయి. నర్సు పసికందుని పట్టుకుని వెళుతుంటే బిడ్డని బతికించుకోవడానికి ఆక్సిజన్ సిలిండర్ని భుజాన పెట్టుకుని వెళ్లాడు ఆ తండ్రి. తన బిడ్డకు ఏమీ కాకూడదని ఆక్సిజన్ సిలిండర్ని భుజాన పెట్టుకుని తండ్రి వెళ్లిన ఘటన సామాజిక మాధ్యమాల్లో ఇప్పుడు వైరల్ అయింది. కాకినాడ జిల్లా కోటనందూరుకు చెందిన గర్భిణి శిరీషకి పురిటి నొప్పులు రావడంతో మంగళవారం ఉదయం కేజీహెచ్ ప్రసూతి విభాగంలో చేర్పించారు. అయితే నెలలు నిండకుండానే ఆమె బిడ్డకి జన్మనివ్వడంతో ఐసీయూలో ఉంచాలని డాక్టర్లు సూచించారు. బిడ్డకి ఆక్సిజన్ పెట్టి మరో బ్లాక్లోని ఐసీయూకి తీసుకువెళ్లాలి. దీంతో తండ్రి విష్ణుమూర్తి ఆ బాధ్యతను తీసుకున్నారు. ఆక్సిజన్ సిలిండర్ని ఇలా భుజాన పెట్టుకుని బయలుదేరారు. ఈ ఘటన అందరి హృదయాల్ని కలిచివేసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో కేజీహెచ్ హాస్పిటల్ సూపరింటెండెంట్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధిత డాక్టర్లను, సిబ్బందిని పిలిచి మందలించారు. మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అంతా అలర్ట్గా ఉండాలని సూచించారు. ఎమర్జెన్సీ టైంలో తీసుకువెళ్లడానికి బ్యాటరీ వాహనాన్ని కూడా తీసుకొస్తామని చెప్పారు. తన బిడ్డను కాపాడుకోవడానికి ఆక్సిజన్ సిలిండర్ని మోసుకు వెళ్ళాలని వెళ్ళాను అని చెప్పి తండ్రి చెప్తున్నారు. మరిన్ని వివరాలు బ్యూరో చీఫ్ ఈశ్వర్ అందిస్తారు.
నిన్న కేజీహెచ్లో చోటు చేసుకున్న నిర్వాకంలో ఆ తండ్రి పడ్డ బాధ మనందరికీ కన్నీటిని తెప్పించింది. ఆ తండ్రి అప్పుడే పుట్టిన తన బిడ్డను కాపాడడం కోసం ఎవరో అక్కడ లేకపోయినప్పటికీ స్వయంగా సిలిండర్ని భుజాన వేసుకుని ముందుకు వెళ్తున్న దృశ్యాలు అందరినీ కంటతడి పెట్టించాయి, అందరి హృదయాలని తడిమేశాయి. ప్రస్తుతం మనతో ఆ తండ్రి అల్లు విష్ణుమూర్తి ఉన్నారు. నిన్న మీరు తీసుకెళ్ళిన ఆక్సిజన్ తీసుకెళ్తూ ఎందుకు అట్లాంటి పరిస్థితి వచ్చింది? అక్కడ ఎవరు లేరా?
అంటే యాక్చువల్‌గా మంగళవారం నైటు రెండున్నర ఆ ప్రాంతంలో మా మిసెస్‌కి ఉమ్మనీరు అవ్వడం జరిగిందండి. అయితే కొద్దిగా భయపడి స్థానిక నర్సీపట్నం ఏరియా హాస్పిటల్‌కి తీసుకెళ్ళడం జరిగింది. అయితే మా మిసెస్‌కి A negative blood group, next ఏంటంటే కంప్లీట్‌గా నైన్ మంత్స్ కంప్లీట్ అవ్వలేదు. ఆహ్, వాళ్ళు ఏం చేశారంటే Visakhapatnam లో ఉండే కేజీహెచ్ హాస్పిటల్‌కి రిఫర్ చేశారు. రిఫర్ చేస్తే మేము వచ్చామండి. కరెక్ట్‌గా ఎయిట్ ఫిఫ్టీన్‌కి అలా వచ్చామండి మార్నింగ్. అయితే వచ్చిన వెంటనే డెలివరీ అయిందండి. డాక్టర్లకు చెక్ చేసి డెలివరీ అయ్యేలా ఉందని చెప్పేసి వెంటనే డెలివరీ కూడా అయిపోయిందండి. డెలివరీ అయిన తర్వాత నేను బయటికెళ్ళి ఆయిలు ఆహ్, తెచ్చే లోపల, సోపు తెచ్చే లోపల బేబీని వేరే వార్డ్‌కి షిఫ్ట్ చేస్తున్నారు. వేరే వార్డ్ షిఫ్ట్ చేసేటప్పుడు ఆహ్, ఒక సిస్టర్ ఏమోని బేబీని పట్టుకుంది. మరొక సిస్టర్ ఏమోని ఆ సిలిండర్ పట్టుకుని నడుస్తుందనమాట. అయితే ఒక దగ్గర గేట్ దగ్గర కొద్దిగా హైట్ ఉంది. ఆ సిలిండర్ ఆ అమ్మాయి తేల్చలేకపోతుంది. అప్పుడు నేనెళ్ళి ఆ సిలిండర్ తీసుకొని నా బేబీకి నేను సపోర్ట్ చేయకపోతే ఎలాగని చెప్పి, అమ్మ నేను పట్టుకుంటానని చెప్పి ఆ సిలిండర్ నా భుజం మీద పట్టుకొని ఆ వార్డ్ దాకా తీసుకెళ్ళాను.
కరెక్టే, కానీ ఖచ్చితంగా తండ్రి స్థానంలో ఎవరున్నా చేస్తాం.
ఆ! యెస్. అవును.
వాళ్ళ ఆ భారాన్ని మోయలేకపోతున్న క్రమంలో తీసుకున్నాం.
ఆ! అవును.
కానీ హాస్పిటల్స్లో అవి బయట చూడడానికి మీరు ఆ బిడ్డను కాపాడుకోవడం కోసం అర్లీగా ప్రీమెచ్యూర్ బేబీ కాబట్టి ఏమనిపించింది ఆ టైంలో?
అవును. అవును.
అంటే ఇంక ఏమి అనిపించలే, నాకు నా పిల్లని కాపాడుకోవాలి, Hospital వార్డుకి తీసుకెళ్ళాలి వీలైన త్వరగా అన్నట్టు.
Yes sir. అవును. అవును. అక్కడ ఆ పరిస్థితుల్లో ఏ తండ్రి ఉన్నా తన బిడ్డను చూసి ఇమ్మీడియట్‌గా తన బిడ్డకి ఆక్సిజన్ అందించాలనేటువంటి ఒక దృక్పథంతో నేను వేరే ఆలోచనలు ఏమీ లేవు.
కరెక్టే.
నా బిడ్డను రక్షించుకోవాలి, బేబీని రక్షించుకోవాలి కాబట్టి నాకంతే.
కానీ జనరల్గా ఈ హాస్పిటల్స్లో ఇప్పుడు మీరంటే ఆ సమయానికి అక్కడ ఉన్నారు, సపోజ్ మీరు ఆ టయానికి లేరు, లేదంటే మీరు కొంత అనారోగ్యంతో ఉన్నారు, లేకపోతే బలహీనంగా ఉంటారు, అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. అలాంటి వాళ్ళకి ఆ సందర్భాలు రాకుండా చూడాల్సిన పరిస్థితి హాస్పిటల్స్ మీద ఉంటుంది కదా.
ఆహ్, మరి అలాంటి పరిస్థితి అయితే మాత్రం హాస్పిటల్ యాజమాన్యం దాని గురించి ఆలోచించాల్సిందే. ఎందుకంటే ఆ టైంలో నేనున్నాను కాబట్టి భుజాన వేసుకొని తీసుకెళ్ళగలిగాను. అది ఎర్లీ మార్నింగ్ అవ్వడం వల్ల అప్పటికే ఎంప్లాయీస్ రావడం, వెళ్ళడం ఇలా జరుగుతుంది. ఎనీహౌ నా బిడ్డని నేను రక్షించుకోవడానికి నా ప్రయత్నం నేను చేశాను.
ఏమన్నా అన్నారు తర్వాత హాస్పిటల్ సూపరింటెండెంట్ ఏమేమి ఎట్లా రియాక్ట్ అయ్యారు దాని గురించి?
ఆహ్, హాస్పిటల్ సూపరింటెండెంట్ కంటే ఎవరు నాకు పర్టిక్యులర్‌గా దాని గురించి ఏం చెప్పలేదండి. కాకపోతే నిన్న సాయంత్రం పిలిసారు. ఏంటి ప్రాబ్లమ్ ఏంటని అడిగితే, మేడం నా బిడ్డకి ఆక్సిజన్ సరిపోలేదంటున్నారు కాబట్టి వేరే వార్డ్‌కి షిఫ్ట్ చేయాలి కాబట్టి, ఆ టైంలో నా బిడ్డని నేను రక్షించుకోవడానికి ఆక్సిజన్ సిలిండర్ మోసాను. నా అంతట నేనే మోసాను. ఎవరు నన్ను ఫోర్స్ చేయడం గట్టా లేదండి. ఆహ్, నా బిడ్డ క్షేమంగా బయటకు రావడం.
ఎగ్జాక్ట్లీ. అంటే ఇక్కడ ఎవరిని తప్పుపడ్డమని కాదు, కానీ మీ స్థానంలో సపోజ్ మీరు లేరు తండ్రి స్థానంలో, లేకపోతే ఇంకా బలహీనంగా ఉన్న వాళ్ళు ఉంటారు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఉంటారు, అలాంటప్పుడు ఆ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేస్తారు అన్నది ఒక ఆందోళన ఉంటుంది అందరిలో.
యెస్.
సో దాన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. అది హాస్పిటల్ యాజమాన్యం చూసుకుంటుంది.
ఆ!
ఇది విష్ణుమూర్తి చెప్తున్నది. తాను తన బిడ్డని ఆ క్షణంలో తాను తన బిడ్డని రక్షించుకునే ప్రయత్నం మాత్రమే నా కళ్ళ ముందుంది. అయితే హాస్పిటల్కి సంబంధించిన సిబ్బంది ఒకవేళ ఆ స్థానంలో నేను కా లేకపోతే ఇంకొద్దిగా ఇబ్బంది అయ్యేది కాబట్టి అలాంటివి జరగకుండా పునరావృతం కావాలి. అయితే ఇక్కడ తానేమి హాస్పిటల్స్ని నిందించాల్సిన అవసరం లేదు, కానీ ఇలాంటి ఘటనలు పున పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మాత్రం అందరి మీదే ఉందన్నట్టుగా చెప్తున్నారు. అదేవిధంగా ఈ వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో ఈ వ్యవహారం పూర్తి స్థాయిలో ప్రపంచానికి తెలిసిన తర్వాత ఆ తండ్రి ఆ బిడ్డని కాపాడుకోవడం కోసం పడ్డ కష్టం ఒకటి, మరొకవైపు హాస్పిటల్ నిర్వాహకం కూడా వెలుగులోకి వచ్చింది. దీంతో హాస్పిటల్ యాజమాన్యం కూడా దాని మీద దృష్టి సారించినట్టుగా సమాచారం అందుతుంది. ఒకసారి సూపరింటెండెంట్తో కూడా వివరాలు తీసుకుని మీకు అందించే ప్రయత్నం చేస్తాం.
ఈ ఘటనపై కేజీహెచ్ వైద్యాధికారి వాణి వర్షన్ ఎలా ఉందో చూద్దాం.
మేము పీడియాట్రిక్స్ వాళ్ళని, గైనిక్ వాళ్ళని అందరినీ పిలిచి ఓ ప్రిలిమినరీ ఎంక్వైరీ కూడా చేస్తున్నాం. ఎంక్వైరీలో మాకు తేలింది ఏంటంటే ఎక్కడా సర్వీస్ లోపం అయితే ఎక్కడా లేదు, అందరూ కూడా కేర్ఫుల్గా మదర్ని బేబీని కూడా ఫాలో చేస్తున్నారు. కాకుండా బేబీ వాళ్ళ ఫాదర్ని కూడా నేను పిలిపించాను. బేబీ వాళ్ళ ఫాదర్ కూడా ఇక్కడే ఉన్నారు. బేబీ వాళ్ళ ఫాదర్ కూడా ఏంటంటే తండ్రిగా అంటే తొందరగా వెళ్ళాలి, ఆక్సిజన్ సరిపోదేమో అని ఉద్దేశంతో త్వరగా వెళ్ళాలని తపనతో ఆయన ఆక్సిజన్ సిలిండర్ పట్టుకున్నారు తప్ప ఎవరు ఆయన ఆక్సిజన్ సిలిండర్ మోయమని కానీ అలా ఎవరు ఆయన చెప్పింది లేదు. కాకుండా కొన్ని పేపర్లో రావడం ఏంటంటే స్టాఫ్ సరిగా లేరను అలా వచ్చినాయి. అది అది కూడా కరెక్ట్ కాదు. హాస్పిటల్ స్టాఫ్ అందరూ ఆ టైంలో డ్యూటీలోనే ఉన్నారు. మేము కూడా స్టూడెంట్ సిస్టరు ఎఫ్ఎన్ఓ ఇద్దరిది ఇద్దరి సమక్షంలో, అంటే త్వరగా వెళ్ళాలి, ఆక్సిజన్ త్వరగా ఉండాలి, ఎన్ఐసికి వెంటనే వెళ్ళాలనే ఉద్దేశంతో వెంటనే పంపడం జరిగింది. ఇందులో ఎక్కడ కూడా సర్వీస్ లోపం కానీ ఎక్కడ కూడా ఏమీ ఉన్నట్టుగా మా ప్రాథమిక విచారణలో అటువంటి విషయాలు ఏమీ తేలలేదు.